ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే యెహోవా ఆలోచన సదాకాలము నిలుచును. 33వ సంకీర్తన 11వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రాత్రి చదవబడిన లేఖన భాగమును మనము పరిశీలన చేసినట్లయితే దేవుని ఆలోచన మనందరి జీవితాల్లో కూడా చాలా ప్రాముఖ్యమైనది. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగాన్ని మనము చదివినట్లయితే, నా దేవా, నీవు నా ఎడల జరిగించిన ఆశ్చర్య క్రియలను, నీకున్న తలంపులను బహు విస్తారములు, వాటిని వివరించి చెప్పెదను అనుకుంటిని, అవి లెక్కకు మించినవిగా ఉన్నవి. నీకు సాటి అయిన వాడు ఎవడు అన్న వచనము ప్రకారము కీర్తనాకర్త అనుభవములో చెప్పుతున్నటువంటి మాట, దేవా, నీ యొక్క చిత్తము, నీ తలంపులు, నీ ఉద్దేశాలు, నీ మార్గాలు మా పట్ల ఎంతో గొప్పవి. ప్రభువా, అవి మాకు వివరించడానికి వీలు లేదు అని అంటున్నాడు. అవును ప్రియులారా, దావీదు తన జీవితంలో కష్టాలను అనుభవించినాడు. అందుకే ప్రియులారా, దేవుని యొక్క ఆలోచన మనందరి జీవితాల్లో కూడా చాలా ప్రాముఖ్యమైనది. మనము ఎన్నో తలంపులు కలిగి ఉంటాం, మనం ఎన్నో ఉద్దేశాలు కలిగి ఉంటాం, మనం ఎన్నో ఆలోచనలు కలిగి ఉంటాం. కానీ దేవుని ఆలోచన మన పట్ల స్థిరమైనది. నరుని హృదయంలో ఆలోచనలు అనేకములుగా పుట్టును, కానీ యెహోవా యొక్క తీర్మానమే స్థిరము అని దేవుని వాక్యము సెలవిస్తుంది. ప్రియులారా, మన హృదయములో మనకున్న పరిస్థితులను బట్టి, మనకున్న ఆశలను బట్టి, మనం వెళుతున్న అనుభవాలను బట్టి అనేకమైన ఆలోచనలు వ్యక్తిగతముగా కావచ్చు, కుటుంబ విషయాలు కావచ్చు, లేదంటే కొంతమంది వారి భవిష్యత్తును గూర్చిన విషయాలు కావచ్చు, వివాహ విషయము కావచ్చు, ఉద్యోగాలు, వ్యాపారము, ఇలా అనేకమైన విషయాలు కావచ్చు. నేను అలా ఉండాలి, ఇలా చేయాలి అని చెప్పి అనేకమైన ఆలోచనలు మనకుంటాయి. కానీ ప్రభు చెప్తున్న మాట, ఎవరి ఆలోచన సదాకాలము నిలుస్తుంది అంటే దేవుని ఆలోచనే. చాలామంది అంటూ ఉంటారు, అసలు మాకు ఈ ఆలోచన లేదండి, మేము ఇలా చేస్తాము అనుకోలేదు, చాలామంది సేవకులతో మాట్లాడుతున్నప్పుడు కూడా సేవకులు కూడా ఈ విధముగా అంటూ ఉంటారు, అసలు మేము సేవ చేయాలనే ఉద్దేశమే లేదండి, సేవ చేయాలనే ఆలోచనే లేదు, కానీ ప్రభు పిలుపును మాకు బయలుపరిచినప్పుడు మేమన్నీ వదిలేసి దేవుని సేవ చేస్తున్నామని. నిజమే ప్రియులారా, మన జీవితంలో మనకున్న అనుభవాలను బట్టి అనేకమైన ఆలోచనలు కలిగి ఉన్నాము. కానీ తల్లి గర్భములో రూపింపబడక ముందే ప్రభు మన పట్ల ఒక ఉన్నతమైన ప్రణాళికను కలిగి ఉన్నాడు. కీర్తనాకారుడు అంటూ ఉంటాడు, దేవా, నా దినములలో ఒక్కటైనను కాకమునుపే నీ గ్రంథములో నా దినములన్నీ కూడా లిఖింపబడి ఉన్నాయి. నిజమే ప్రియులారా, దేవుని ఆలోచనకు మిమ్మల్ని మీరు అప్పగించుకోండి. మీ ఆలోచన కాదు, మీ చిత్తము కాదు, దేవుని ఆలోచన ప్రకారము నడిపించబడి చాలామంది ఓడిపోయారు. ఓడిపోవడానికి, నష్టపోవడానికి కారణము ఏమిటంటే వారి సొంత ఆలోచనలు, వారి యొక్క సొంత తలంపులను బట్టి వారు నడిపింపబడుతూ ఉంటారు. అందుకే పరిశుద్ధ లేఖన భాగములో మనము గమనించినట్లయితే, నీ స్వబుద్ధిని ఆధారము చేసుకునక నీ మార్గాన్ని యెహోవాకు అప్పగించుము, అప్పుడు ఆయన నీ త్రోవల్ని సరాలము చేస్తాడు. అవును ప్రియులారా, ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీరు ఇలా ఆలోచన చేస్తూ ఉండొచ్చు, నేనెందుకు ఓడిపోతున్నాను, ఎందుకు నష్టము నా జీవితంలో, ఎందుకు ఇబ్బందులు అంటే, కొంతమంది వారి సొంత ఆలోచనల ద్వారా, వారి సొంత తలంపుల ద్వారా జరిగించిన కార్యాలను బట్టి ఎంతో భయంకరమైన వేదన గుండా వెళుతూ ఉన్నారు. ప్రియులారా, ఈ రాత్రి ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నిశ్చయముగా దేవుని ఆలోచన చొప్పున నడిపించబడండి. దేవుని ఆలోచన సదాకాలము నిలిచే ఆలోచన. మనము పరిశుద్ధ లేఖన భాగమును గమనించినట్లయితే, అన్యజనుల ఆలోచనలు యెహోవా వ్యర్థపరచును, జనముల యోచనలు ఆయన నిష్ఫలముగా చేయును. అన్యజనుల ఆలోచనలను దేవుడు వ్యర్థపరుస్తాడంట, జనుల ఆలోచనలను ఆయన నిష్ఫలముగా చేస్తాడంట. అదే విధముగా మనము ఇంకా పరిశుద్ధ లేఖన భాగాన్ని మనము చదివినట్లయితే, నా తలంపులు మీ తలంపుల వంటివి కాదు, మీ త్రోవలు నా త్రోవల వంటివి కాదు. ఇదే యెహోవా వాక్కు. ఆకాశములు భూమికి పైన ఎంత ఎత్తుగా ఉన్నవో మీ మార్గముల కంటే నా మార్గములు, మీ తలంపుల కంటే నా తలంపులు అంత ఎత్తుగా ఉన్నాయి అన్న వచనము ప్రకారము ప్రియులారా, దేవుడు మన పట్ల ఒక ప్రత్యేకమైన తలంపును కలిగి ఉన్నాడు. మన తలంపులు ఎక్కడి వరకు తెలుసా?
ఈ భూమి మట్టుకు మాత్రమే. కానీ ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని వాక్యము సెలవిస్తుంది, భూమికి ఆకాశము ఎంత ఉన్నతముగా ఉందో అంత ఉన్నతమైన తలంపులు నేను మీ ఎడల కలిగి ఉన్నాను. మీ తలంపులు నా తలంపుల వంటివి కాదు. మనం పరిశుద్ధ లేఖన భాగములో అనేకుల జీవితాలను చూస్తే, దావీదు గురించి మనము చూస్తే దేవుని యొక్క తలంపు ఏంటో తెలుసా? దావీదు చిన్నవాడు, అతను ఏమి చేయలేడు, కనిష్ఠుడు కాబట్టి అతను ఒక గొర్రెల కాపరిగా ఉండగలుగుతాడు అని చెప్పి కొన్ని గొర్రెలు అప్పగించి దావీదును అడవికి పంపించాడు తండ్రి. ప్రియులారా, దావీదు తన తండ్రి యొక్క తలంపు ఏమిటి అనంటే, దావీదు గొర్రెలను కాచు వరకే వారి తలంపు, వారి తలంపు అక్కడి వరకే, అదే గొప్పది అనుకున్నారు. కానీ దేవుని యొక్క తలంపు ఏంటో తెలుసా? గొర్రెలు కాచుకుంటూ అరణ్యములో సంచరించడము కాదు, కానీ దేవుని ప్రజలను, ఇశ్రాయేలు ప్రజలను పరిపాలించే ఒక గొప్ప మహారాజుగా మార్చబడము దేవుని స్థలముపై ఉన్నది. అదే విధముగా మనము చూస్తే ఎస్తేరు జీవితములో కూడా ఎస్తేరు రాజగృహానికి ఎందుకు తీసుకెళ్లబడుతుందో, అయ్యా నా పరిస్థితి ఏంటో అని అర్థము కాని స్థితిలో ఉన్నప్పుడు దేవుడు ఎస్తేరును మహారాణిగా నిలబెట్టాడు. ఎందుకో తెలుసా? యూదుల మీదికి రాబోతున్న శ్రమ నుంచి తప్పించబడడానికి ఎస్తేరును దేవుడు ముందే తీసుకెళ్లి అక్కడ నిలవబెట్టాడు. అందుకే మొర్దెకై అంటూ ఉంటాడు, యూదులకు వ్యతిరేకముగా శాసనము వచ్చినప్పుడు ఎస్తేరుతో చెప్తూ ఉంటాడు, నీవు ఈ విషయాన్ని బట్టి దీని కొరకే నువ్వు ఇక్కడికి వచ్చావేమో, ఒక్కసారి నిన్ను నీవు ఆలోచించుకో. అవును, నిజమే ప్రియ సహోదరి సహోదరుడా, ప్రభు మన పట్ల కలిగి ఉన్న ఆలోచన చాలా గొప్పది. అదే విధముగా యోసేపు కూడా అంటూ ఉంటాడు, అన్నలారా, మీరు నాకు కీడు చేశారని మీరు బాధపడకండి. ఈరోజు మనందరికీ మేలు కలుగునట్లు దేవుడు నన్ను ముందే ఇక్కడికి పంపించి ఉన్నాడు, మనందరము సమృద్ధిగా ఉండునట్లుగా అని వారి అన్నలతో చెప్తున్నట్లుగా పరిశుద్ధ లేఖన భాగములో మనము చదవగలము. ప్రియులారా, ఎప్పుడు దేవుడు ఆలోచన వారు తెలుసుకోగలిగారు అంటే ఎన్నో భయంకరమైన వేదనలు, నిందలు, సమస్యలు, భయంకరమైన ఒంటరితనము అనుభవము కన్నీరు చూసిన తర్వాతే దేవుని ఆలోచన వారి జీవితాల్లో వారు గుర్తించగలిగారు. ఈ రాత్రి ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు ఈ వాక్యము వినిచిన నీ పట్ల ఒక ఉన్నతమైన ఆలోచన కలిగి ఉన్నాడు, ఉన్నతమైన తలంపు కలిగి ఉన్నాడు. నిన్ను పిలిచిన దేవుడు నమ్మదగిన దేవుడు. ఈ రాత్రి ఎన్నో కోటాను కోట్ల మంది ఉండగా ఈ రాత్రి ఈ మాటలు నువ్వు వింటున్నావు అంటే దేవుడు ఒకని పట్ల ప్రత్యేకమైన ప్రణాళిక కలిగి ఉన్నాడు, ప్రత్యేకమైన తలంపు కలిగి ఉన్నాడు. దేవుడు నిన్ను విడిచిపెట్టే దేవుడు కాదు. దేవుని చిత్తానికి నిన్ను నీవు ఈ రాత్రి అప్పగించుకో. ప్రభు యొక్క ఉద్దేశానుసారముగా నువ్వు నడిపింపబడు. చాలామంది దేవుని పిలుపుకు లోబడరు, దేవుని ఉద్దేశానికి లోబడరు. ఎంతసేపు వారి సొంత ఆలోచన ప్రకారము వెళ్తూ ఉంటారు. అందుకే ప్రియ సహోదరి సహోదరుడా, చాలా మంది జీవితాల్లో అభివృద్ధి లేదు. దేవుని పిలుపునకు, దేవుని ఉద్దేశానికి లోబడండి. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు యిర్మీయాతో చెప్పిన మాట యిర్మీయా అంటూ ఉంటాడు, అయ్యా నేను బాలుడని ప్రభువా, నేను ఏమి చేయగలుగుతాను అంటే, యిర్మీయా నీవు బాలుడవు అనుకునవద్దు, నేను నీ నోట నా మాటలు ఉంచి ఉన్నాను అని దేవుడు యిర్మీయాతో చెప్పినట్లుగా మనము చదవగలము. ఈ రాత్రి నాకు చేత కాదు ప్రభువా, నేను చెయ్యలేను ప్రభువా, నా వల్ల కాదు ప్రభువా, నాకంత స్థితి లేదు ప్రభువా, నేనంత గొప్పవాడిని కాదు ప్రభువా, నేనంత గొప్ప దానను కాదు ప్రభువా అని రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీరు అనుకుంటున్నారేమో. కానీ ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీ పట్ల దేవుడు ఒక ఉన్నతమైన ప్రణాళిక, ఒక ఉన్నతమైన ఉద్దేశాన్ని కలిగి ఉన్నాడు. నీవు నీ బలహీనతను చూసి ఆగిపోతున్నావేమో, కానీ దేవుడు నీకు బలాన్ని అనుగ్రహించి బలాభివృద్ధిని కలుగజేసి అత్యధికమైన ఆశీర్వాదాన్ని కలుగజేసే దేవుడు ఆయన. యెహోవా తన ప్రజలకు బలాన్ని అనుగ్రహిస్తానని వాగ్దానము చేశాడు. కాబట్టి నిశ్చయముగా ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని ఆలోచన ప్రకారము మీరు నడిపింపబడినప్పుడు పరిశుద్ధ లేఖన భాగములో నేను మిమ్మను గూర్చి ఉద్దేశించిన సంగతులను నేనెరుగుదును, రాబోవు కాలమందు మీకు నిరీక్షణ కలుగునట్లు అవి సమాధానకరమైన ఉద్దేశములే కాని హానికరమైనవి కాదు. ఇదే యెహోవా వాక్కు అని దేవుడు వాగ్దానము చేస్తున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు మన పట్ల కలిగి ఉన్న ఉద్దేశము, దేవుడు మన పట్ల కలిగి ఉన్న ప్రణాళిక దేవుడు ఎరిగి ఉన్నాడు. అది రాబోవు కాలమందు మనకు సమాధానకరమైన ఉద్దేశములే కాని హానికరమైనవి కాదు. ప్రభు స్పష్టముగా ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీతోనే చెప్తున్నాడు. దేవుని ఆలోచన సదాకాలము నిలిచే ఆలోచన. ప్రియ సహోదరి సహోదరుడా, తాత్కాలికముగా నువ్వు శ్రమ పడుతుండొచ్చు, తాత్కాలికముగా నువ్వు ఇబ్బంది పడుతుండొచ్చు. ఈ రాత్రి అనేకమైన పోరాటాలు నువ్వు చూస్తూ ఉండవచ్చు, నిందల పాలవుతుండవచ్చు, ఒంటరితనాన్ని నీవు అనుభవించవచ్చు. కానీ ప్రభు నీ పట్ల గొప్ప ఆలోచన కలిగి ఉన్నాడు. అబ్రహాము దేవుని ఆలోచనను తెలుసుకొని దేవుని పిలుపుకు లోబడి దేవుని ఆలోచన చొప్పున నడిపింపబడ్డాడు. కాబట్టి అబ్రహాము జీవితంలో గొప్ప ఆశీర్వాదాన్ని చూడగలిగాడు. ఈ రాత్రి ప్రియ సహోదరి సహోదరుడా, విశ్వాసులకు తండ్రిగా పిలువబడుతున్నాడు. ఈ రాత్రి దేవుని ఆలోచన ప్రకారము నడిపింపబడు, దేవుని చిత్త ప్రకారము నడిపింపబడు. ఆయన ఆలోచన సదాకాలము నిలిచి ఉండే ఆలోచన అని గ్రహించి, నీ పరిస్థితి అది కాకపోయినా, నీవు బలహీనుడవైనా, మోషే కూడా అంటూ ఉంటాడుగా, అయ్యా నేను నత్తివాడనని, అయినా దేవుడు మోషేను వాడుకున్నాడు. ఈ రాత్రి ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడి వాక్యము వినని నిన్ను పంపిస్తున్నప్పుడు నీ బలహీనతను చూసి ఆయన నిన్ను వెక్కిరించే దేవుడు కాదు. కానీ నీ బలహీనత నుంచి నిన్ను విడిపించి, నిన్ను బలపరిచి నడిపించే దేవుడై ఉన్నాడు. నీ బలహీనత ఆయనకి తెలుసు, నీ బలము తెలుసు, నువ్వేమి చేయగలుగుతున్నావో తెలుసు. నీ శక్తికి మించిన కార్యాలు ప్రభు నీ ద్వారా జరిగించగలిగిన దేవుడు. ఆయన సెలవిచ్చిన మాట, మీలో ఒకరు 100 మందిని తరుముతారు. ఎలా వస్తుంది ఆ బలం అంటే దేవుని శక్తి ద్వారా వస్తుంది. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు తన కృపను మనకు అనుగ్రహిస్తాడు. దావీదు అంత బలవంతుడైన గొలియాతును ఎలా పడగొట్టగలిగాడు అంటే అది దేవుని కృప, దేవుని ఆలోచన ప్రకారము దావీదు నడిపింపబడ్డాడు. కాబట్టి దావీదు శక్తి కాకపోయినప్పటికీ దేవుడు తనకు సహాయము చేశాడు. అవును ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి దేవుడు మన ఎడల విస్తారమైన తలంపులు కలిగి ఉన్నాడు. ఆయన ఊరికనే మనల్ని తన పోలికలో చేసుకోలే, ఊరికనే తన చేతిలో మనల్ని నిర్మించుకొని మన ప్రాకారములను ఆయన ఎదుట ఉంచుకోలే. ఆయన ఊరికనే మన నిమిత్తము ప్రాణం అర్పించలేదు. ప్రియ సహోదరి సహోదరుడా, మన ఎడల విస్తారమైన తలంపులు కలిగి ఉన్నాడు. ఆయన మన ఎడల ఆశ్చర్య కార్యాలు జరిగించే దేవుడై ఉన్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, నిశ్చయముగా ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న నీవు దేవుని ఆలోచన ప్రకారము నడిపించబడు, దేవుని చిత్త ప్రకారము నడిపించబడు. గొప్ప అద్భుతాలను నీ జీవితంలో ఈ రాత్రి నీవు కన్నులారా చూస్తావు. కాబట్టి అలాంటి గొప్ప నిరీక్షణ కలిగి ఉండేటటువంటి జీవితము కలిగి ఉండులాగున అటువంటి గొప్ప కృప ధన్యత దేవుడి రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులకు వారికి ఎప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మల్ందరినీ ఆయన తన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడును గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, మహోన్నతుడవైన మా ప్రియ పరలోకమందున పరమ తండ్రి, మీ సర్వశక్తి కలిగిన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలను చెల్లించుకొనుచున్నాం. అయ్యా, ఈ రాత్రి మీ వాగ్దాన వచనము ద్వారా మీరు మాతో మాట్లాడి మా హృదయాలను తృప్తిపరిచిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే కృతజ్ఞత వందనాలు. నిజమే ప్రభువా, నీ ఆలోచన సదాకాలము నిలిచే ఆలోచన. ప్రభువా, ఈ రాత్రి నీ ఆలోచన చేత ఎంతమంది బిడ్డలైతే నడిపించబడాలని తీర్మానము తీసుకున్నారో వారందరి జీవితాల్లో గొప్ప కార్యాలు జరిగించండి. నీ కృపను అనుగ్రహించండి. అత్యధికమైన ఆశీర్వాదాన్ని కలుగజేయండి. మేలును, కృపను, సహాయాన్ని అనుగ్రహించండి తండ్రి. ఏది ఏమైనా నీ చిత్తానుసారముగా నీ ఆలోచన ప్రకారము నడిపించబడుటకు సహాయము దయచేయండి ప్రభువా. ప్రభువా, ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న బిడ్డలందరినీ దీవించి నీ కృపలో వర్ధిల్లింప చేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.